అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో బతుకమ్మ పండుగ గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఎందుకంటే బతుకమ్మ పండుగ గురించి తప్పకుండా అడుగుతాడు, అడగందంటే అస్సలే ఉండదు. ప్రతి సెషన్లో అడగొచ్చు, టెట్లో, డిఎస్సిలో ఎక్కడైనా అడుగుతాడు. బతుకమ్మ పండుగ గురించి కొంచెం పూర్తిగా అవగాహనతోటి నేర్చుకుందాం జాగ్రత్తగా. ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకే, ఓన్లీ బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్రంలో మహిళలు జరుపుకునే అతి ప్రధాన పండుగ ఏంటిది? మన బతుకమ్మ పండుగ. ఇది తెలుసు మనకందరికీ, కానీ వాడు డెప్త్గా అడిగితేనే గుర్తుండదు. ఈ పండగ అశ్వాయుజ అశ్వాయుజ శుక్లపక్ష పౌఢ్యమి రోజు నుండి అష్టమి వరకు జరుపుకుంటారు. ఇవి చాలాసార్లు అడిగిన క్వశ్చన్ అండి. ఇది చాలాసార్లు అడిగిన క్వశ్చను, ఎప్పుడు ఇంపార్టెంట్. అశ్వాయుజ శుక్లపక్ష శుక్లపక్ష పాడ్యమి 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 రోజు ఎట్లా పుడుతుంటారు? శుక్లపక్ష పాడ్యమి. ఓకే, సో ఈ బతుకమ్మ పండుగ ఏదో దసరా రోజు కూడా పక్షిని చూస్తారు కదా, అట్లా పక్షి అని ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి. శుక్ల పక్ష పక్ష పాడ్యమి ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి, లేకపోతే మీకు ఇంకేదైనా మంచిగా ఉంటే రాయండి. రకరకాల పువ్వులు సేకరించి పల్లెంలో ఎత్తుగా పేర్చి అందులో పసుపు ముద్ద నుంచి గౌరమ్మగా కొలుస్తారు. గునుగు పువ్వును ప్రధానంగా వాడుతారు. సో ఇవన్నీ తెలుసు, కానీ మనం అక్కడ కన్ఫ్యూజ్ అవుతాం. మొదటి రోజు శివాలయం వద్ద, తర్వాత మిగిలిన దేవాలయాలు, చివరి రోజు చెరువుల వద్ద చేరి బతుకమ్మ ఆడి చెరువులో నిమజ్జనం చేస్తారు. తర్వాత స్త్రీలు అందరూ వలయాకారంగా ఏర్పడి ఐక్యత సోదర భావంతో మానవ హారాలుగా ఏర్పడి బతుకమ్మ పాడుతూ ఉంటారు. నిమజ్జనం తర్వాత మొక్కజొన్న పిండి మొక్కజొన్న పిండి సత్తుపిండి, బెల్లం కలిపి ముద్దగా చేసి వాయినాలు ఇచ్చిపుచ్చుకుంటారు. ఇది చాలాసార్లు మనము అందులో కూడా బోనాల గుళ్ళల్లో కూడా అడిగిండు కదా, రంగమని మూడో రోజున ఏమంటారని, ఆ చెంబుల నెత్తిన పెట్టుకున్న చెంబుల ఏమేమి ఉంటాయని. సో ఎంత సింపుల్గా అయినా అడగొచ్చు. ఈ పండుగను తెలంగాణ రాష్ట్ర పండుగగా రెండు వేల పద్నాలుగు జూన్ పదహారున ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు, ఇది పద్నాలుగు, పదిహేను ఒకటి పెడితే పదహారు, గుర్తుపెట్టుకోరు. రెండు వేల పద్నాలుగు మనకు ఈ తెలంగాణ వచ్చింది, అందరికీ గుర్తుంటుంది. మరి జూన్ ఎట్లా గుర్తుంటుంది? బతుకమ్మ పండుగ అంటే షాపింగ్ చేస్తాం కాబట్టి అది జాన్ జాన్ బతుకమ్మ పండుగ అంటే అందరికీ జానే, ఎందుకంటే మస్తు షాపింగ్ అది చేస్తాం కాబట్టి. సో ఇది పద్నాలుగు గుర్తుంటుంది. మరి జాన్ అనే గు జూన్ అని ఎట్లా గుర్తుండాలి? పద్నాలుగు, ఇది పద్నాలుగు, పదిహేను, పదహారు గుర్తుపెట్టుకోండి. పదిహేను లేదు ఈడ, పదహారు ఉంటుంది. జాన్ పదహారు, జాన్ పదహారు, జూన్ పదహారు తప్పకుండా గుర్తుంటుంది చూడండి. రెండు వేల పద్నాలుగు లో వచ్చింది, ఇది అందరికీ తెలుసు, రాష్ట్ర రాష్ట్ర పండుగ చెప్పారు. మరి జూను అనేది పెద్ద కన్ఫ్యూజ్ అయిపోతుంది. జూన్ కదా బతుకమ్మ పండుగ అందరికీ జాన్. ఎందుకు జాను? అంత షాపింగ్ చేస్తాం వెయ్యిల లక్షలు పెట్టి కాబట్టి. ఓకే, అది ఎప్పుడు పదహారు, పదహారు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? పదహారనాల అమ్మాయి మంచి బట్టలు కొనుక్కొని బతుకమ్మ ఆడుతుంది. పదహారనాల అమ్మాయి బతుకమ్మ ఆడుతుంది కాబట్టి పదహారు అని గుర్తుపెట్టుకోండి. జాన్, ఓకే, జూన్ గుర్తుపెట్టుకోండి.
తర్వాత దసరాకు ఒకటి రెండు రోజుల ముందు జరుపుకునే బతుకమ్మ సద్దుల బతుకమ్మ. సద్దుల బతుకమ్మ. మహాలయ అమావాస్యకు మరొక పేరు పెత్రమాస. పెత్రమాస. ఓకే. బతుకమ్మ పండుగలో మొదటి రోజైన పెత్రమాసం నాడు ముందు చేయునది పెద్దలకు బియ్యం ఇస్తారు. పెద్దలకు బియ్యం ఇస్తారట. ఇది దాదాపుగా అందరికీ తెలిసే ఉంటాయి. సో ఎవరి ఇళ్లలో వారు బతుకమ్మ ఆడేది ఆరవ రోజు. అలిగే బతుకమ్మ అనొచ్చు, అర్రల బతుకమ్మ అనొచ్చు కదా. ఏమో మస్తున్నాయి కదా దానికి పెట్ పేర్లు. అర్రమి బతుకమ్మ కూడా ఉంది దీని పేరు. ఇట్లా కూడా ఇవ్వచ్చు. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు అంటే బాయ్స్కి ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు చేసేది గుర్తుంటుంది కదా, జెంట్స్కి అరే ఎవరి ఇళ్ళల్లో చేసేది ఏంటి అర్రమి బతుకమ్మ. చదివిన వాళ్ళకే గుర్తుంటుంది. అంటే చదవ రాకున్నా చదవకున్నా కొన్ని తెలుస్తాయి మనకి ఇందులో, కొన్ని ఏమో చదువుతూనే తెలుస్తాయి. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు బ బతుకమ్మ ఆడేది ఆరో రోజు. సో ఏ వాడకు ఆ వాడ వాళ్ళు బతుకమ్మలు ఆడుకున్నాక అందరూ కలిసి గ్రామ ముఖ్య ప్రదేశంలో కలిసి బతుకమ్మను ఆడటం సబ్బండ వర్ణాలు, సబ్బండ వర్ణాలు అంటారు. సబ్బర్ణ వర్ణం. బతుకమ్మ పాటలో చివర కనిపించే పదాలు ఉయ్యాలో కోల్ చందమామ గౌరమ్మ వలలో ఎన్నెల. బతుకమ్మ పాటల్లో ఎక్కువగా కనిపించేది ఆడపిల్లల జీవితాలు, ఆడపిల్లల జీవితాలు, అత్తగారింట్లో ఎదుర్కొనే సమస్యలు. ఓకే. పెద్ద బతుకమ్మను చేసి ఇంటికి వచ్చేటప్పుడు పాడే పాట ఏమేమి ఏమేమి పువ్వప్పునే ఉయ్యాల ఏమేమో ఉంది కదా. తెలంగాణ ఉద్యమ కాలంలో ప్రతి సమావేశంలో ప్రస్తావనకు వచ్చిన పండుగలు బతుకమ్మ బోనాలు. బతుకమ్మ బోనాలు వీటి రెండింటి గురించి మస్తు చేసిర్రు కదా. ఓకే. మొత్తం తొమ్మిది రోజుల బతుకమ్మ. ఇవి కూడా ఇవ్వచ్చండి, ఇవి కూడా తప్పకుండా ఇస్తుంది. అంటే ఏ రోజైతే ఇస్తారని ఇవ్వచ్చు, బతుకమ్మ పండుగ ఏ రోజు చేసుకుంటారని ఇవ్వచ్చు, ఏ రోజు ఏ బతుకమ్మ పండుగ అని ఇవ్వచ్చు, గౌరమ్మ దేనితోటి చేయొచ్చు అని ఇవ్వచ్చు. ఓకే. ఆ రాష్ట్ర పండుగ అని ఏ రోజు చేసిందని ఇవ్వచ్చు. ఇరవై రోజులు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి దాదాపుగా ఇళ్ళకెళ్ళి క్వశ్చన్ క్వశ్చన్స్ ఇవ్వాలని తను అనుకుంటే అన్నీ వచ్చేస్తాయి. ఇక మన వంతుకి ఏ క్వశ్చన్ వస్తుందో తెలియదు. ఓకే. రోజు ఎన్ని రోజులు? తొమ్మిది రోజులు. తొమ్మిది రోజులు ఎట్లా గుర్తుపెట్టుకోరు. మొదటి మొదటి రోజు పెత్తరమాస అన్నాం కదా, పెత్త పెత్తనం చేసుకుంటూ వస్తుంది, అట్లా గుర్తుపెట్టుకోరు. పెత్తరమాస అంటే పెత్తనం చేసుకుంటూ వస్తుంది. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ. ఎంగిలి పూల బతుకమ్మ, నువ్వులు చక్కెర బెల్లం, నువ్వులు చక్కెర బెల్లం, ఎంగిలి పూలు. ఎంగిలి పూలు ఎట్లా పెట్టుకుంటారు? ఫస్ట్ది ఎంగిలి అని ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే అమ్మ మనకి ఎంగిలి చేసి తినిపిస్తుంది. ఫస్ట్ ఎంగిలి ఎవరిది తింటాం మనం? అమ్మదే తింటాం. అమ్మ ఎంగిలి తింటాం ఫస్ట్ రోజు. ఫస్ట్ ఫస్ట్ మనం ఎవరు తింటాం? అమ్మ ఎంగిలి తింటాము అంతే. ఫస్ట్ ఎంగిలి తింటాం. తర్వాత ఇవన్నీ కొంచెం సిమిలర్గానే ఉంటాయి. ఇవి రెండే ఏమో గుర్తుకుంటాయి, మూడో ఏదో గుర్తుకుంటాయి, దాదాపుగా అన్నీ గుర్తే ఉంటాయి. మొదటి రోజు అమ్మ ఎంగిలి తింటాము. మొదటి మనం ఫస్ట్ ఫస్ట్ పుట్టిన తర్వాత కూడా మనం ఫస్ట్ ఫస్ట్ తినేది ఎంగిలి ఎవరిది? అమ్మది. ఫస్ట్ది ఎంగిలి అమ్మ.
రెండవ రోజు అటుకుల బతుకమ్మ. అటుకుల బతుకమ్మ, అటుకులు, అటుకుల బతుకమ్మ. ఉడకబెట్టిన పప్పు, బెల్లం, అటుకులు. ఉడకబెట్టిన పప్పు, బెల్లం, అటుకులు. ఇక రెండో రోజు ఎంగిలి తిన్నాక అటుకులు తినిపిస్తుంది అమ్మ. ఎంగిలి తిన్నాక అటుకులు తినిపిస్తుంది అమ్మ. ఓకే. తర్వాత ఈ మూడో రోజు ఇదేం ముద్దపప్పు బతుకమ్మ. ఇగో మూడవ రోజు మూడు ముద్దపప్పు, ఇది గుర్తుంటుందండి. మూడు ముద్దపప్పు, ముద్దపప్పు రాగానే మూడో రోజు, ముద్దపప్పు రాగానే మూడో రోజు బెల్లం వేసి ఉడికించిన ముద్దపప్పు, బెల్లంతో ఉన్నాయి అన్నీ కాబట్టి. సో మూడో రోజు ముద్దపప్పు తప్పకుండా గుర్తుంటుంది. నాలుగో రోజు ఇది కూడా ఈజీ, నాకు ఇట్లనే గుర్తుంటుండే. నాలుగో రోజు నానబెట్టిన బియ్యం, ఇది కూడా నా నా మీదనే వస్తుంది. నానబెట్టిన బియ్యం, తడి బియ్యం, పాలు, బెల్లం, అన్ని పాలు బేయ బెల్లం ఎక్కువ ఉంది, అన్నిట్లలో బెల్లం ఉన్నది. చక్కెర మంచిది కాదు కాబట్టి బెల్లం అని, బెల్లం ఆరోగ్యానికి మంచిది కాబట్టి బెల్లం యూజ్ చేసారు అన్నట్టు. నాలుగవ రోజు నానబెట్టిన బియ్యం, నాలుగవ నాన, ఇది కూడా వస్తుంది. ఇగో మూడవది ముద్దపప్పు గుర్తుంటుంది తప్పకుండా. ఎంగిలి ఫస్ట్ రోజు ఎంగిలి, అమ్మ ఎంగిలి తింటాం, తర్వాత అటుకులు పెడుతుంది అమ్మ. ఓకే. తర్వాత ఇగో ఐదవ రోజు, ఇది ఒక్కటి కన్ఫ్యూజ్. ఐదవ రోజు అట్ల బతుకమ్మ, అట్లు, అట్ల బతుకమ్మ, అట్ల అటుకుల బతుకమ్మ రెండవ రోజు, అట్ల బతుకమ్మ ఐదవ రోజు, ఐదవ రోజు అట్ల అట్ల ఐదవ రోజు అట్ల బతుకమ్మ. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే అన్నీ గుర్తుపెట్టుకుంటే. ఆరవ రోజు అర్రెమి అలకల బతుకమ్మ, ఆరవ రోజు అలకల బతుకమ్మ. అర్రెమి అనియొచ్చు, అలకల బతుకమ్మ అనియొచ్చు. ఇంతకుముందు మనం చదివాం కదా ఇక్కడ ఏమని, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు బతుకమ్మను ఆడేది ఆరవ రోజు. ఇవి ఎన్ని ఎంత రకంగా కూడా ఇయ్యొచ్చు. ఓకే. ఆరవ బతుకమ్మ ఆ ఆ అలకల బతుకమ్మ. ఓకే. తర్వాత ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఇది కూడా గుర్తుంటుంది. ఏ వే ఏ వే ఏడ ఏడ వేప ఏ వే, ఏడవ రోజు వేపకాయల. వే ఏండ్ల లేదు ఇలా, వే ఏండ్ల లేదు, ఏ వే ఏ పే ఏమే ఏవే ఏమే. ఓకే అంతే. ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ. ఎనిమిదవ రోజు వెన్నెల వేప, వే ఉంది ఒక్కటే, వే ఎక్కడ లేదు ఇక్కడ, ఇక్కడేమో వెన్న ఉంది, వెన్న. ఎనిమిదవ ఎనిమిది దా ఎనిమిద ఇందులో ఉన్న కదా దా ఉన్నది, వెన్న ముద్ద వెన్న ముద్ద వెన్న ముద్ద. ఓకే. ఎనిమిదో దాంట్లో ఉన్నది ఎనిమిది వెన్న, ఎనిమిది వెన్న. ఓకే, గట్ల పెట్టుకోండి. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ, ఇది అందరికీ తెలుసు. లాస్ట్కి వచ్చేది సద్దుల బతుకమ్మ. ఇక ఇందులో ఏముంటుంది, వేపకాయలలో వేపకాయ ఆకారంలో బియ్యపిండి, వేప వేపకాయ ఆకారంలో బియ్యపిండి, నువ్వులు, వెన్న, నెయ్యి, బెల్లం. ఇండ్ల ఎండ్ల వెన్న ముద్దల వెన్న వెన్న దాంట్లో పెరుగు అన్నం, కొబ్బరి అన్నం, పులిహోర, నువ్వులు అన్నం. ఓకే, వీళ్ళు ఎవరిది సద్దుల బతుకమ్మ. సింపుల్గా గుర్తుపెట్టుకోరు. తర్వాత మహాలయ అమావాస్య నాడు పెత్తరమాస కొలువిదీరే బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ. తర్వాత ఆ రోజే కొలిచే బతుకమ్మ అలిగిన అలకల బతుకమ్మ. దేనికి మరో పేరు అర్రేమి. చూసిరా ఇట్లా ఇస్తుండు, ఇంకో ఇట్లా ఇస్తాడు ఇట్లా ఇస్తాడు అంటే ఎంగిలి పూల బతుకమ్మను ఏ రోజు పేరుస్తారు? ఏ రోజు పేరుస్తారు?
పెత్తరమాస రోజు వస్తాయి. పెత్తరమాస ఏ రోజు? ఫస్ట్ రోజు. ఫస్ట్ రోజు పెత్తనం చేసుకుంటూ వస్తుంది. గట్ల గుర్తుపెట్టుకో. ఫస్ట్ రోజు పెత్తనం చేసుకుంటూ వచ్చి అమ్మ ఎంగిలి తింటుంది. ఓకే, అమ్మ ఎంగిలి తింటుంది ఫస్ట్ రోజు. ఇగో రెండు వేల పదహారు పదిహేడులో వచ్చింది, ఇప్పుడు కూడా వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఓకే, ఇది ఒక్కటి ఒక పది నిమిషాలు ఉంది, తప్పకుండా ఎప్పటి రివిజన్ చెప్పాను. మొదటి పువ్వు మొదటి రోజు ఎంగిలి పువ్వుల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబెట్టిన బియ్యం, ఐదో రోజు అట్ల బతుకమ్మ. ఐదు రోజులు అయినాక అట్లేసింది అమ్మ, అట్లా అట్లా అట్టుకులు కాదు అట్లా బతుకమ్మ, అట్లా బతుకమ్మ, అట్లా అట్లా రమ్మంటుంది. ఐదో రోజు అట్లా అట్లా రమ్మంటుంది అన్నారు, ఐదో రోజు అట్లా అట్లా రమ్మంటుంది. ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళకి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి. ఓకే, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. ఏడవ రోజు ఏడు ఏడ్చినట్టు ఉంటుంది వేపకాయలు, ఏడు ఏడ్చినట్టు ఉంటుంది, అంత చేదు, ఏడు చేదు, వేపకాయలు చేదుగుంటాయి, ఏడు ఏడ్చినట్టు అంటారు కదా, అంత చేదు చేదు అన్నట్టు ఏదో గుర్తుపెట్టుకోరు. ఓకే, తర్వాత ఎనిమిదవ రోజు వెన్న, ఎనిమిదో రోజు వెన్నెల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. అంతేనా? ఇక ఇంట్లో ఇక ర్యాపిడ్గా ఏం చేసుకోరు, ఏమున్నాయి నచ్చి సింపుల్గా ఏం లేదు. తెలంగాణ జరుపుకునే ప్రధాన పండుగ ప్రధాన పండగ బతుకమ్మ పండుగ. దీన్ని గౌరమ్మ, పసుపు ముద్దను గౌరమ్మ అంటారు. దీని ఇంకా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఏంటిదంటే అశ్వాయుజ శుక్లపక్ష, అశ్వాయుజ శుక్లపక్ష శుక్రవారం పక్షిని చూస్తాం, శుక్రవారం పక్షిని చూస్తాం. ఇది ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. అశ్వాయుజ శుక్లపక్షం. ఓకే, ఇక ఏం లేదు, అదేమో మొక్కజొన్న పిండితోటి సత్తిపిండి బెల్లం ఇవి చేస్తారు, దాని వా వాయినాలు అని అంటారు. సో ఒకటి రెండు రోజుల ముందు జరుపుకునేది సద్దుల బతుకమ్మ. మహాలయ అమావాస్యకు మరో పేరు, అగో మహాలయ అమావాస్యకు మరో పేరు పెత్తరమాస. పెత్తరమాస అనే పెత్తనం చేసుకుంటా ఫస్ట్ రోజు వస్తుంది. ఫస్ట్ రోజు ఎంగిలి బతుకమ్మ, ఎంగిలి పూలు అంటారు. ఎవరి ఇళ్ళ వాళ్ళు చేసుకునేది. ఆరో రోజు అది అర్రమి బతుకమ్మ అంటారు, దాన్ని అర్రమి బతుకమ్మ అంటారు. మళ్ళీ దాన్ని ఏమంటారు, ఇంకొకటి అలకల బతుకమ్మ, అలకల బతుకమ్మ, అర్రమి బతుకమ్మ, ఇవన్నీ ఆరో రోజు బతుకమ్మ అని అంటారు. తర్వాత ఇక ఏం లేదు, ఇక బతుకమ్మ పాటలు ఇంకేమున్నాయి, బోనాలు బతుకమ్మ మన తెలంగాణలో మస్తు చేసిర్రు. ఏ వాడకు ఆ వాడ ఆడుకునే బతుకమ్మ ఆడడంని సబ్బండ పద్యాలు అంటారు, సబ్బండ వర్ణాలు అంటారు. ఓకే, ఈ పెత్తరమాస నాడు పెత్తరమాస నాడు ఏం చేస్తారు, పెద్దలకు బియ్యం వేస్తాడు, పెద్దోళ్ళు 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 పెద్దలకు బియ్యం వేస్తాడు, అంతే. మహా ఇక సింపుల్గా అయిపోయింది కదా. ఇది ఎప్పుడంటే రెండు వేల పద్నాలుగు జూన్, జాన్ మన జాన్ పదహారు, జాన్ పదహారు, పదహారు అమ్మాయి, పదహారు సంవత్సరాల అమ్మాయి అంటే జాన్ అంటే రెండు వేల పద్నాలుగు. ఏదో ఒకటి హాస్యంగానైనా గుర్తుపెట్టుకోండి. Okay, simple. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రేపు ఎగ్జామ్స్కి వెళ్ళే ముందైనా ఖచ్చితంగా ఇది ఒకసారి చూసి వెళ్ళండి. ఓకే, అన్ని పండుగలు చేస్తా, కాకపోతే బతుకమ్మ పండుగ గురించి తప్పకుండా వస్తుంది కాబట్టి ఇది ఒక వీడియో చేస్తున్నాను. ఇంకా పది నిమిషాలు ఉంది, ఇది తప్పకుండా చూసి వెళ్ళండి. పది నిమిషాలైనా సరే చూసి వెళ్ళండి. ఓకే, ప్లీజ్ దయచేసి. ఓకే, తప్పకుండా వచ్చేది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి రేపటి నుంచి స్టార్ట్ కాబట్టి తప్పకుండా మీరు ఆల్ the best అండి, all the best, all the best. Okay, ఇది ఒక్కసారి ఫైవ్ మినిట్స్ చూసి వెళ్ళండి. Thank you for watching, thank you for watching.